జగిత్యాల జిల్లా కోరుట్లలో ఒక 5 సంవత్సరాల చిన్న పాపను వాళ్ళ సొంత పిన్నే, అంటే వాళ్ళ బాబాయ్ వాళ్ళ భార్య పీక కోసి చంపేసింది. ఈ విషయం రాష్ట్రం మొత్తం సంచలనంగా మారింది. ఫస్ట్లో ఎవరు చంపారు ఎవరు చంపారు అని అనుమానం ఉన్నా కూడా క్లియర్ వాళ్ళ పిన్ని చంపిందని పోలీసులు నిర్ధారించారు. అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది అనే విషయంలోకి వెళ్తే ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందో తెలుసుకుందాం. మదన్ అనే ఒక వ్యక్తి ఉంటాడు కోరుట్లలో. ఆయనకి ఇద్దరు కొడుకులు, ఒకరు రామ్, ఒకరు లక్ష్మణ్. రామ్ ఎవరంటే ఈరోజు బాధితురాలు హితీక్ష వాళ్ళ నాన్న. లక్ష్మణ్ ఎవరు? చంపిన మమత వాళ్ళ హస్బెండ్. వీళ్ళిద్దరు ట్విన్స్ రామ్ లక్ష్మణ్లు. రాముకు ఒక బాబు ఒక పాప. ఎవరైతే చనిపోయారో పాపం ఆ చిన్నారి రామ్ వాళ్ళ కూతురు. అండ్ లక్ష్మణ్కు ఇద్దరు ఆడపిల్లలే. అయితే వాళ్ళు పనిచేసుకోవడానికి రామ్, లక్ష్మణ్ అండ్ వాళ్ళ నాన్న సౌదీలో ఉంటున్నారు. ఇద్దరు కోడళ్ళు అండ్ అత్త కోరుట్లలో ఆ టౌన్లో నివాసం ఉంటున్నారు. పిల్లలను చదివించుకుంటా వాళ్ళకు వండి పెట్టుకుంటూ ఉంటున్నారు. అయితే ఈ క్రమంలో మమత అనే ఒక క్రూయల్ లేడీ ఎవరైతే ఉన్నారో పెద్ద లంజముండ. యాక్చువల్గా ఆడోళ్ళను ఈ విధంగా నా ఛానల్లో మాట్లాడతా నేను అనుకోలేదు, బట్ ఆ లంజదాని అయితే అన్నా కూడా తప్పలేదు. అదంతా ఏదో బిట్ కాయిన్స్ అని పెట్టి, తర్వాత ఆన్లైన్ బెట్టింగ్ అని పెట్టి విపరీతమైన పైసలు పిచ్చంట దానికి. తద్వారా ఆన్లైన్లో నేను మస్తు డబ్బులు సంపాదించుకోవాలని దాదాపుగా 20 లక్షల రూపాయలు అది పీకించుకుంది. బెట్టింగ్ అంటే ఎవడైనా గెలుస్తాడా? బెట్టింగ్ తోటి ఎదిగినోడు ఎవడైనా ఉండా? సేమ్ అదే కోవకు చెందిన ఈ లంజముండ 20 లక్షలు పోగొట్టింది. అయితే ఆ కుటుంబంలో ఆ విషయం మొత్తం తెలిసి పెద్ద కోడలు ఎవరైతే నవీన ఉన్నారో చాలా పొదుపుగా పైసలు దాచిపెడుతుంది, ఆయన కుటుంబాన్ని చక్కగా నడుపుతుంది, ఆమె కదా ఇన్స్పిరేషన్ కోడలు అనే విధంగా చుట్టుపక్కల అందరూ ఆమెను ప్రశంసిస్తున్నారు. ఈమె విషయానికి వచ్చేవారికి నువ్వేనా మనిషివేనా, ఈ విధంగా ఎందుకు చేస్తున్నావు, ఇట్లా నువ్వు చేసేది అని ఆమెను విమర్శించేవరకే అది తట్టుకోలేకపోయింది. నవీన అనే వ్యక్తి అంటే మా తోడి కోడలు నా పైన ఉంది, దీని ఏదో విధంగా కుంగతీయాలి, చాలా హ్యాపీగా దీని జీవితం సాగిపోతుంది. అప్పుడు ఆమెకు తట్టిన పన్నాగం ఏంటంటే ఆమె బిడ్డను చంపాలి. ఎందుకు చంపాలి? ఆమెకు కొడుకు బిడ్డ, నాకు ఇద్దరు బిడ్డలే. ఆ బిడ్డను చంపేస్తే నా బిడ్డలను కూడా మా బావ అంటే రామ్ అనేటైనా ఆమె బిడ్డ ఆయన బిడ్డలాగా చూసుకుంటాడు కదా. ఇంకోటి, వీళ్ళ జీవితం చాలా హ్యాపీగా సాగుతుంది, కొంచెం అస్తవ్యస్తం చేయాలి, మా ఏరాల్ని మా తోడికోడల్ని కొంచెం ఇబ్బంది పెట్టాలని ఒక దుర్బుద్ధితోటి చాలా ప్రీ ప్లాన్గా యూట్యూబ్లో వీడియోలు చూసి మరి ఆ పాపను ఏ విధంగా అంటే, ఇక స్టోరీ మొత్తం చాలా యూట్యూబ్ ఛానల్లో మీరు చూసి ఉంటారు, చంపేసి ఆ వస్తువులను ఏదైతే ఆయుధాలు ఉన్నాయో కిలోమీటర్ దూరంలో పారేసి వచ్చి నంగనాచిలాగా ఆస్కర్ లెవెల్లో యాక్టింగ్ చేస్తూ వాళ్ళ తల్లి వాళ్ళ అత్తతో పాటే, అంటే ఎవరైతే చిన్నారి హితీక్ష ఉన్నారో హితీక్ష వాళ్ళ అమ్మ హితీక్ష వాళ్ళ నానమ్మతోటే ఈమె కూడా లబో దబో అనుకుంటూ నటిస్తూ ఏడ్చుకుంటూ పాపను వెతికే ప్రయత్నం చేసింది. పోలీసులు డాగ్ స్క్వాడ్ వచ్చి ఇమీడియట్గా పట్టుకుంది. అయితే ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఈ 2025 సంవత్సరంలో ఈ ఆడజాతికి ఏమైంది అసలు? వరుస కథనాలు మనం ఆ మేఘాలయ హనీమూన్ సోనం, ఆ తర్వాత గద్వాల్ ఐశ్వర్య, తర్వాత జీడిమెట్ల అంజలిని వాళ్ళ కూతురే, ఇదే విధంగా చూస్తే ఇప్పుడు ఈ మమత అనే ఒక వ్యభిచార్య, మరి దీన్ని ఏమనాలో కూడా అర్థం కావట్లే.
ఇప్పుడు ఆ పాపను చంపి సైకోయిజం ఏంటి? ఇప్పుడు మనం స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్య గారిని చూసినాం, ఆయనకేం రాదు వేరే వాళ్ళని చంపితే, బట్ ఒక సైకోయిజం సేమ్ ఇదే. అంటే మా తోడి కోడలు నవీన బాధపడాలి, కుంగి కుషించిపోవాలి, తద్వారా నేను ఒక రాక్షసానందం పొందాలని ఒక కుక్క బుద్ధి చూపించిన మమత ఒక మనిషేనా? అది ఆడదేనా? కానీ ఇందులో ఒక విషయం ఏంటంటే, అసలు ఇప్పుడు మమత జైలుకి పోయింది, రిమాండ్లో ఉంది. అండ్ వాళ్ళ హస్బెండ్ లక్ష్మణ్ అంటే ఆయన ఇంకా సౌదీ నుంచి రాలేదు. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ పెదనాన్న ఎవరైతే హితీక్ష వాళ్ళ నాన్న ఉన్నాడో హక్కున తీర్చుకున్నాడు. విధవలంజ నువ్వు వాళ్ళ బిడ్డని చంపేస్తే ఆయన మాత్రం నా తమ్ముని పిల్లలు, వాళ్ళ అభం శుభం తెలియని పిల్లలు, ఈ లంజముండ చేసిన పనికి వాళ్ళ మీద ఎందుకు కోపం అని దగ్గర తీసుకొని వాళ్ళ పిల్లల్ని కప్పచెప్పినట్ట, వీళ్ళు కూడా మన పిల్లలే ఇంకా అని. నీ కొంచెమైనా సెన్స్ ఉందా? నువ్వు హ్యాపీగా జైల్లో ఉండి జైలు జీవితమే అనుభవించు, దేవుడి దయ నీకు ఊరి పడితే బాగుండు. బట్ మన చట్టాలు ఈరోజు వెళ్ళి అలా వస్తున్నాయి, మరి రాజ్యాంగం అలా తయారు చేసి ఏడ్చారు విధవలు బరాబర్ అంట. నేనైతే ఈ విషయంలో అసలు కాంప్రమైజ్ కాను. ఆ విధవలు ఇలా చేయడం వల్లనే హత్యలు అనేది ఇంత సులువుగా తయారవుతున్నాయి. కాబట్టి ఒకవేళ నువ్వు జైలు నుంచి రాకుంటే korutla ప్రజలు ఎవరైనా ఈ వీడియో చూస్తే దాన్ని రాళ్ళతోటి, చెప్పులతోటి, కట్టెలతోటి కొట్టి ఒక సినిమా మాదిరి దాన్ని చంపితేనే, అంటే నాకు ఒక బ్లడ్ బాయిల్ అవుతుంది నాకే. అలాంటి లంజదాన్ని తీసుకొచ్చి జనజీవన స్రవంతిలో కలుపుకోరు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. korutla ప్రజలకు ఈ విషయం తెలిసినా కూడా దయచేసి ఈ వీడియో మీ వరకు చేరితే దానికి బెయిల్ వచ్చే ప్రయత్నం చేయొద్దు. ఎవరైనా దానికి బెయిల్ ఇవ్వాలని ఎవరైనా అడ్వకేట్ చూస్తే మీకు కొంచెం సిగ్గు, లజ్జ, బుద్ధి ఉండాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, మీకు కుటుంబం ఉంది కదా, ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా ఆ లంజదానికైతే బెయిల్ ఇచ్చే ప్రయత్నం అయితే దయచేసి ఏ అడ్వకేట్ చేయొద్దని వాళ్ళని మనస్ఫూర్తిగా చేతులు ఎత్తి మొక్కుతున్నా. ఈ విషయం గురించి ఇప్పుడు జరుగుతున్న ఈ ఆడియోలో ఏదైతే ఉందో కాంట్రవర్సీ, దీని గురించి మీరు వీడియో చూస్తున్న మీరు అందరూ ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much.